ఇద్దరి భిన్నమైన జీవితాలు. ఒకరు ధనవంతుడు. అతను తన జీవితాన్ని విందులకు, సుఖాలకు అలవాటు పడ్డాడు. రెండోవాడు పేద లాజరు. నాకంటూ ఏమీ లేదు, దేవుడు తప్ప అని అనుకుంటూ విసిరేసిన రొట్టెముక్కలను తిని బ్రతుకుతున్నాడు. ధనవంతుడు అతనిని చూసినా పట్టించుకోకుండా వెళ్ళిపోయేవాడు. ఒకరోజు పేద లాజరుకు జబ్బు పుట్టింది. కురుపులు వచ్చాయి. అవి కుక్కలు నాకాయి. చివరికి లాజరు చనిపోయాడు. దేవదూతలు అతనిని అబ్రహాము దగ్గరకు తీసుకెళ్లారు. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడ్డాడు. అయితే స్వర్గంలో ఉంటానని అనుకున్న ధనవంతుడు నరకంలో యాతన పడుతున్నాడు. అతను దూరంగా ఉన్న అబ్రహాముని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరుని చూశాడు.
నా తండ్రి అబ్రహామా, ఒక్క చుక్క నీళ్లతో నా నాలుకను చల్లార్చుటకు దయచేసి లాజరుని పంపించు.
నీ జీవితంలో చాలా సుఖాన్ని అనుభవించావు. లాజరు బాధను అనుభవించి ఇప్పుడు ఇక్కడ సేద తీరుతున్నాడు. అయినను నీకు మాకు మధ్య పెద్ద అగాధం ఉంది.
అయితే నా సహోదరులు ఈ స్థలానికి రాకుండుటకు లాజరును వాళ్ళ దగ్గరకు పంపించు.
వాళ్ళ దగ్గర మోషే, ప్రవక్తలు ఉన్నారు. ఆయన మాటలు వినని వారు చనిపోయి లేచి వచ్చినా వాళ్ళ మాటలు కూడా వినరు.
ధనవంతుడికి అంతా అర్థమైంది. తన జీవితం మొత్తం గుర్తు చేసుకున్నాడు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా అది చనిపోయేంత వరకు మాత్రమే. అదే నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. యుగయుగములు ఊహించలేనంత నెమ్మది పొందుతావు. ఆమెన్.